ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త విజయవాడలో విషాదం, టాప్ నేత కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం జరిగింది ఆ నేతకి, ఎవరు ఆ నేత అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. అయితే విజయవాడకు చెందిన వైసీపీ సీనియర్ నేత, కాపు సంఘం రాష్ట్ర నేత ఆకుల శ్రీనివాస్ కుమార్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆదివారం సాయంత్రం ఆయన రెండవ కుమారుడు ఆకుల రాజ్ కుమార్ ఆకస్మికంగా మృతి చెందారు. రాజ్ కుమార్ మృతి చెందడంతో విజయవాడలోని పలు రాజకీయ పార్టీ నేతలు సంతాపం ప్రకటించారు. మరి రాజ్ కుమార్కి గల మృతికి గల కారణాలు ఏంటా అనేది తెలియలేదు. తను గుండెపోటుతో మరణించారా లేకపోతే కుటుంబ కలహాలా ఏంటా అనేది తెలియాల్సి ఉంది ఇంకా. ఇది friends, thanks for watching. Please like, share and subscribe. Thank you.